Hi friends, welcome back to our channel. భారత అధ్యక్షతన ఢిల్లీలో G20 leaders summit గొప్ప ఉత్సాహంతో ముగియడంతో యునైటెడ్ స్టేట్స్ కూడా దీనిని సంపూర్ణ విజయమని పేర్కొంది. సోమవారం ఒక సాధారణ విలేకరుల సమావేశంలో యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ విలేకరులతో మాట్లాడుతూ, ఇది విజయవంతమైందని మేము ఖచ్చితంగా విశ్వసిస్తాము. G20 ఒక పెద్ద సంస్థ. రష్యా G20లో సభ్యుడు, చైనా G20లో సభ్యుడు. G20 సదస్సు విజయవంతమైందా అనే మీడియా ప్రశ్నకు అధికార ప్రతినిధి బదులిచ్చారు. న్యూఢిల్లీ నాయకుల డిక్లరేషన్లో రష్యా గైర్హాజరు కావడం గురించి అడిగినప్పుడు విభిన్నమైన అభిప్రాయాలు కలిగిన సభ్యులున్నారు. ప్రాదేశిక సమగ్రత మరియు సార్వభౌమాధికారాన్ని గౌరవించాలని పిలుపునిచ్చే ప్రకటనను సంస్థ విడుదల చేయగలిగిందని మేము విశ్వసిస్తున్నాము. ఆ సూత్రాలను ఉల్లంఘించరాదని చెప్పడం చాలా ముఖ్యమైన ప్రకటన, ఎందుకంటే ఉక్రెయిన్పై రష్యా దాడికి అదే ప్రధాన కారణం. ఇది చాలా ప్రశ్నలు కాబట్టి వారు చేయడానికి ఇది చాలా ముఖ్యమైన ప్రకటన అని మేము భావించాము అని మిల్లెర్ జోడించారు. అణ్వాయుధాల ఉపయోగం లేదా ముప్పు ఆమోదయోగ్యం కాదు, ఉక్రెయిన్ యుద్ధం ప్రస్తావన కింద G20 దేశాలు శనివారం న్యూఢిల్లీ నాయకుల ప్రకటనలో పేర్కొన్నాయి. రష్యా ప్రస్తావన లేకుండా G20 సభ్య దేశాలు బాలి ప్రకటనను గుర్తు చేసుకున్నాయి. యుఎన్ చార్టర్ యొక్క ఉద్దేశాలు, సూత్రాలకు అనుగుణంగా అన్ని రాష్ట్రాలు పనిచేయాలని నొక్కి చెప్పాయి. ఉక్రెయిన్లో సమగ్ర, న్యాయమైన, మన్నికమైన రిపీట్ ఉక్రెయిన్లో సమగ్ర, న్యాయమైన, మన్నికైన శాంతి కోసం పిలుపునిచ్చాయి మరియు సభ్య దేశాలు ప్రాదేశిక స్వాధీనాన్ని కోరుకునే బెదిరింపు లేదా బలప్రయోగం నుండి దూరంగా ఉండమని గుర్తు చేసింది. G20 సదస్సుకు భారత్ ఆతిథ్యం ఇవ్వడం ఇదే తొలిసారి. సెప్టెంబర్ 9, 10 తేదీల్లో న్యూఢిల్లీలో G20 సదస్సు జరిగింది. భారతదేశ సంప్రదాయాలు, బలాలను చిత్రీకరించడానికి విస్తృతమైన సన్నాహాలు జరిగాయి. ప్రెసిడెన్సీ సమయంలో భారతదేశం సమ్మిళిత వృద్ధి, డిజిటల్ ఆవిష్కరణ, వాతావరణ స్థితిస్థాపకత మరియు సమానమైన ప్రపంచ ఆరోగ్య ప్రాప్యత వంటి వివిధ అంశాలపై దృష్టి సారించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.